ఇంద్రేశం గ్రామ పరిధిలోని 210 ఎకరాల్లో 1986 సంవత్సరంలో వికాస్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్లో 1300 మంది ఫ్లాట్లను కొనుగోలు చేశామని, అప్పటి అసోసియేషన్ సభ్యులు లోపలికి రానివ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఫ్లాట్ల యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎమ్యూనిటీస్ కోసం వదిలేసిన భూమిని కబ్జా చేయడంతో పాటు కొంతమంది ఫ్లాట్లకు తప్పుడు ధృవీకరణ పత్రాలను సృష్టించి తక్కువ ధరకు ఫ్లాట్లను అమ్మేయాలని బెదిరింపులకు పాల్పడుతూ గేటు వేసి లోపలికి పోనివ్వకుండా ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పటాన్ చెరు పోలీసులు ఇరు వర్గాలను కూర్చోపెట్టి నచ్చజెప్పారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఫ్లాట్ల యజమానులు మాట్లాడుతూ వికాస్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్లో రెండు అసోసియేషన్లు ఏర్పడడంతో పాత అసోసియేషన్ సభ్యులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. చాలా మంది ఎల్ఆర్ఎస్ కింద దరఖాస్తు చేసుకుని ఫీజు కూడా చెల్లించడం జరిగిందని, రిజిస్ట్రేషన్ కానివ్వకుండా పాత అసోసియేషన్ వార్డు అడ్డుపడుతూ బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. అందరం కలిసి ఫ్లాట్లను కాపాడుకుని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పిలుపునిచ్చారు.
నియర్లీ ఇప్పుడు మేము 800 ప్లాట్ ఓనర్స్ ఇక్కడ గ్యాదర్ అయ్యాము. వాళ్ళు ఎంత అబ్స్ట్రక్ట్ చేశారో మమ్మల్ని మీకు అందరికి తెలుసు. సిఏ గారు వచ్చేసి వాళ్ళు నిజంగా ఈ సొసైటీని డెవలప్ చేయాలనుకుంటే ఎల్ఆర్ఎస్లు డ్రైవ్కి ఎందుకు మాకు ఇన్ఫర్మేషన్ లేదు, మమ్మల్ని మాకెందుకు సహకరించలేదు, అసలు ఆ ముచ్చటే లేదు. రెండోది మెంబర్షిప్ డ్రైవ్ అన్నారు. మెంబర్షిప్ డ్రైవ్ ఎవరు చేశారు, ఎక్కడ చేయాలి, ఎవరు చేయాలి? సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రెండు సొసైటీలకు కూడా ఈ సొసైటీ డెవలప్ కావడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళకల్లా కావాల్సింది ఏంటంటే ఆ కామన్ ఎమ్యూనిటీస్ ఏరియా ఏదైతే 210 ఎకరాల్లో వదిలిపెట్టారో 40 ఎకరాలు, ఆ 40 ఎకరాల మీద ఆధిపత్యం ఎవరు అమ్ముకుంటారు.
నా పేరు గోపులూర్తుమారెడ్డి. నేను one of the Vikas society plot ఓనర్ని. నేను 2006లో ఇక్కడ ప్లాట్ కొన్నాను. 19 సంవత్సరాలుగా నాకు ఈ వికాస్ సొసైటీ మీద పూర్తి అవగాహన ఉంది. మేము సుదీర్ఘంగా ఎప్పుడు డెవలప్ అవుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాము. ఆ తరుణం ఇంతవరకు రాలేదు. సో ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే వికాస్ సొసైటీ రెండు సొసైటీలుగా ఉన్నది. 1986 సొసైటీ ఒకటి ఉంది, దాన్ని మర్జ్ అని చెప్పేసి అలాగే 2001లో ఇంకో సొసైటీ ఫామ్ అయి ఉంది. ఈ రెండు సొసైటీలు కోర్టులో వేసుకున్నారు. వారి ఆధిపత్యం కోసం మధ్యలో ప్లాట్ ఓనర్స్ని ఇబ్బంది పెడుతున్నారు. ఆధిపత్య పోరు. ఈ 210 ఎకరాల 9 గుంటలు, 209 ఎకరాల 10 గుంటలు ఈ సొసైటీ క్లియర్ ల్యాండ్ అండి. ఇక లోకల్ రెడ్డిస్ నుంచి కొన్నటువంటి ల్యాండ్.
మొత్తం మంచిగా ప్లాట్లు వేసి 98, 96లో అమ్మినారు. సుమారు 1300 ప్లాట్లు ఉన్నాయండి. సో 86లో అమ్మినారు. సుమారు 1300 ప్లాట్లు ఉన్నాయి. 90 feet road, 60 feet road, 30 feet రోడ్లతోని.